హాయ్ అండి, welcome back to my channel పలుకే బంగారం అయిన సీరియల్. ఈ రోజు ఎపిసోడ్ ఏం జరిగింది ఏంటి చెప్పేయడానికి అయితే వచ్చేసాను అనమాట. నేను సీరియల్ చెప్తూ ఉంటాను, మీ పని మీరు చేసుకుంటూ నేను చెప్పే సీరియల్ వింటూ హ్యాపీగా ఎంజాయ్ చేసేయండి. అరుణ సీరియల్ బాగుంది, చక్కగా చెప్పావు, అర్థమైంది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక బాదు బాధేసేయండి. ఇంకా సీరియల్లో వచ్చేసేపాటికి స్వర ఇంద్ర ఇద్దరు కూడా ఒక్కరోజు ట్రిప్ కోసమని ఊరు వెళ్తారు కదా. ఇంద్ర వాళ్ళ మేనమామ వాళ్ళ ఊరికని బయలుదేరతారనమాట. ఇంకా బాబీని, సన్నీని, కైలాని అందరినీ ఇంట్లోనే పెట్టేసి ఆ ఇంటి పని మనిషికి అప్పచెప్పేసి జాగ్రత్తగా చూసుకో, ఈ సన్నీకి బాబీకి అసలు పడట్లేదు, ఏదైనా అవసరమైతే ఫోన్ చెయ్యి అని చెప్పేసి కైలాకు కూడా ఈ సన్నీని బాబీని కొట్టుకోనీయకుండా గొడవలు పడనీయకుండా చూడు కైలా అని చెప్పేసి స్వర జాగ్రత్తలు చెప్తుంది. ఇంకా కైలా ఏమో అమ్మ స్వరమ్మ నేనున్నాను కదా, నేను చూసుకుంటాను, మీకేం భయం లేదు, మీరు హ్యాపీగా వెళ్ళండి అని చెప్తారనమాట. ఇంకా స్వర గారు ఇంద్ర గారు కార్లో రయ్యమంటూ వెళ్తూ ఉంటారు. వెళ్తూ వెళ్తూ ఇంకా ఊర్లో ఒక పది నిమిషాలకి ఆ ఊరు చేరుకుంటామనగా టైర్ పంచర్ అవుతుందన్నమాట. అయ్యో నైట్ టైం అయిపోయింది, ఇంకా పంచర్ షాపులు ఎక్కడుంటాయి, ఊరేమో మనకు పెద్దగా తెలియదు అనేసి అంతా అటు ఇటు అటు ఇటు చూస్తూ ఉంటే అప్పుడే అక్కడ ఒక ఇల్లు షెడ్డు రెండు ఒకే దాంట్లో అన్నమాట కనపడతాయి. అప్పుడే స్వర గారు చెప్తారనమాట, ఇంద్ర గారు అదిగోండి అదేదో మెకానిక్ షెడ్ లాగే ఉంది అనగానే, ఆ అవును స్వర గారు అది మెకానిక్ షెడ్ లాగే ఉంది అని చెప్పేసి ఆ షెడ్ దగ్గరికి వెళ్తారు. ఏమండి ఏమండి అని పిలిచేలోపు ఒక పాప అక్కడే కూర్చొని హోంవర్క్ రాసుకుంటూ ఉంటుంది. పాప ఇక్కడ పా పెద్దవాళ్ళు ఎవరు లేరా అనగానే పల్లవి వాళ్ళ నాన్నని పిలుస్తుంది. వాళ్ళ నాన్న వస్తారు. ఏమైందండి అనగానే మా కారు ఇలా చెడిపోయింది బాగు చేయండి అనేసి అనగానే సరే చేస్తాము, ఊరు చాలా బాగుంటుంది చూసి రాకపోయారా అని చెప్పేసి కారు మెకానిక్ బాగు చేసే అతను అంటాడు కదా. సరేనని చెప్పేసి స్వర గారు ఇంద్ర గారు బా ఊరంతా చూసి వచ్చేసేలోపు పల్లవి బుడ్డది ఉంది కదా మెకానిక్ కూతురు చక్కగా టీ పెట్టి తీసుకొని వస్తుంది. స్వర ఇంద్ర చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నువ్వు ఇంత చిన్నపిల్లవి ఇంక ఇలాగా వంటలు కూడా చేస్తున్నావా అనగానే అప్పుడు ఆ మెకానిక్ అతను అంటే పల్లవి వాళ్ళ నాన్న చెప్తూ ఉంటాడు, నా కూతురికి వంటంతా వచ్చు, తను నన్ను ఒక అమ్మలాగా చూసుకుంటుంది అది ఇది అనేసి, వాళ్ళ అమ్మ ఇలాగే తను చిన్నప్పుడు చనిపోయింది, ఇంకా నేనే నా కూతుర్ని చూసుకుంటూ ఉన్నాను అది ఇది అని చెప్పేసి జరిగిందంతా చెప్తారు. ఈలోపే కారు బాగైపోతుంది. ఇంకా కారుకి ఎంత అనేసి అనగానే రెండు వేల రూపాయలు సార్ అనేసి ఆ మెకానిక్ అతను బా కారు బాగు చేసిన అని చెప్తాడు కదా. ఇంకా స్వర గారు అలాగే చూస్తూ ఉంటారా. అప్పుడే ఇంద్ర జోబీలో ఉన్నటువంటి డబ్బుల్లోంచి రెండు వేల రూపాయలు తీసి ఆ మెకానిక్ అంటే కారు బాగు చేసిన అతనికి ఇవ్వబోతూ ఉంటే స్వర గారు అంటూ ఉంటారు, ఇంద్ర గారు ఆ రెండు వేలకి ఇంకొక ఐదు వేలు వేసి ఇవ్వండి అనగానే ఇంకా ఇంద్ర ఏం మాట్లాడ్డనమాట. ఇంకొక ఐదు వేలు ఎక్స్ట్రా కలిపేసి మొత్తం ఏడు వేలు ఆ మెకానిక్ షెడ్ అతనికి ఇవ్వబోతూ ఉంటే ఇంకా అప్పుడే అతను అంటూ ఉంటాడు, అమ్మ నాకు రెండు వేలే కదా కారు బాగు చేసినందుకు మరెందుకు ఇంత డబ్బులు ఇస్తున్నారు అని చెప్పేసి ఇంద్రాని ఆ షెడ్ అతను అడుగుతూ ఉంటే అప్పుడు ఆ ఇంద్ర చెప్తూ ఉంటాడు, ఏమో నాకు తెలియదు, నన్ను ఆ స్వర గారు ఇవ్వమన్నారు కాబ కదా కాబట్టి ఇస్తున్నాను. అవును స్వర, ఎందుకు అంత అమౌంట్ ఇవ్వమన్నావు అనేసి అనగానే అప్పుడు స్వర చెప్పుకుంటూ వస్తుంది, ఇతను చేసేది పాపం ఏ చిన్న పల్లెటూర్లలో ఇలాంటిది పెద్దగా వ్యాపారాలు కూడా ఉండవు, పాపం చదివిస్తున్నాడు కదా, నేను లోపలికి వెళ్ళినప్పుడు చూశాను పాప బుక్స్ తీసి ప్రతి సబ్జెక్ట్లో వందకు వంద మార్కులు వచ్చాయి కాబట్టి తినుని చదివించుకోవాలి, ఇంకా చాలా ఖర్చులు ఉంటాయి కదా కాబట్టి ఇవ్వమన్నాను, అది కాకుండా తిను పేరేంటో తెలుసా అనేసి ఇంకా స్వర గారు అతన్ని అడుగుతూ ఉంటే ఇందిరా గారిని, ఇందిరా గారు పాపను అడుగుతారనమాట. పాప నీ పేరేంటి అనగానే పాప పేరు పల్లవి అని చెప్తుందన్నమాట. పల్లవి అంటే ఇందిరా ఫస్ట్ భార్య ఉంది కదా పల్లవి, తన పేరే పల్లవి, మొదటి భార్య పేరు కూడా పల్లవియే కదా, ఇప్పుడు దాని పేరు కూడా పల్లవి అని చెప్పగానే ఇందిరా గారు చాలా సంతోషపడిపోయి నీ పేరు కూడా పల్లవియేనా అనేసి ఇంకా అప్పుడు ఆ బుడదాన్ని నాన్నతో చెప్తూ ఉంటారు. చూడండి సార్, మీ కూతురు పల్లవి ఎంతవరకు చదువుకుంటుందో, ఆటల్లో రాణిస్తుందో, ఏ ఏ ఏం చేయాలనుకుంటుందో అవన్నీ చేయనివ్వండి, తనకి అయ్యే ఖర్చు ఇప్పటి నుంచి కూడా నేను బాధ్యత తీసుకుంటున్నాను, మీ కూతురు పల్లవికి అయ్యే ప్రతి పది పైసల ఖర్చుతో సహా నేనే పెట్టుకుంటాను, ఇప్పటి నుంచి మాట ఇస్తున్నాను, తిని బాధ్యత నాది, తను ఉన్నత స్థానాలకి ఎదిగేదాకా కూడా నేనే చూసుకుంటాను అనేసి అనగానే ఇంకా పల్లవి వాళ్ళ నాన్నగారు అంటే కారు బాగు చేసిన అతను రెండు చేతులు జోడించి దండం పెట్టి మీకు జీవితాంతం రుణపడి ఉంటాను సార్, నా కూతురు బాధ్యత తీసుకుని చదివిస్తున్నారు, మీకు జీవితాంతం రుణపడి ఉంటాను అని చెప్పేసి ఇంకా చక్కగా చెప్తూ ఉంటే అప్పుడే పల్లవి అంటూ ఉంటుంది, సార్ భోజనం చేసి వెళ్ళొచ్చు కదా అంటూ ఉంటే, నువ్వు స్కూల్లో ఫస్ట్ వచ్చినప్పుడల్లా నాకు ఫోన్ చెయ్యి, నేను స్వరా గారు ఇద్దరు వచ్చి చక్కగా భోజనం చేసి వెళ్తాం తల్లి, బాగా చదువుకో, జాగ్రత్తగా ఉండు అని చెప్పేసి స్వరా గారు ఇంద్ర గారు జాగ్రత్తలు చెప్పి ఇంకా అక్కడే ఉన్నటువంటి వాళ్ళ బ్రూ బ్రీఫ్ కేసులు పట్టుకొని రాబోతూ ఉంటే అప్పుడే ఆ మెకానిక్ అతను ఉండండి అమ్మా నేను పట్టుకుంటాను అని చెప్పేసి ఆ రెండు బ్రీఫ్ కేసులు తీసి చక్కగా కారు డిక్కీలో పెడతారనమాట. ఇంకా ఇందిరా గారు స్వర గారు ఇద్దరు కూడా అక్కడికి వాళ్ళందరికీ బాయ్ బాయ్ చెప్పేస్తూ ఉంటే ఈలోపే ఇందిరా గారికి ఫోన్ వస్తుందన్నమాట. ఇంకా వాళ్ళ మేనమామ, మామయ్య కారు ఇక్కడ బాగు చెడిపోయింది, ఇప్పుడే బాగు చేయించుకున్నాము, పదే పది నిమిషాల్లో ఇంకో ఇంటికి వచ్చేస్తాము అనేసి చెప్పేసి ఇంకా షెడ్ ఆయన అడుగుతూ ఉంటాడనమాట. ఇది ఏ ఊరండి అనేసి అనగానే ఆ కార్ షెడ్ అయినా ఊరు పేరు చెప్తారు. ఇంకా ఇందిరా గారు స్వర గారు చక్కగా కారులో ఎక్కేసి డుమ్ అనేసి బయలుదేరి వెళ్తూ ఉంటారు. ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే బాబీ సన్నీ కైలా ముగ్గురు భోజనం చేస్తూ ఉంటే ఆ ఇంటి వంట మనిషిని అడుగుతాడు కదా బాబీ, నాకు ఈ కూరలన్నీ వద్దు, ఈ సన్నీ గారికి ఇష్టమైన కూరలు చేసావు కానీ నాకేమన్నా ఇష్టమైన కూరలు చేసావా, కాబట్టి నాకు మామిడికాయ పచ్చడి ఆవకాయ నెయ్యి కలిపి అన్నం పట్టుకురా అని చెప్పేసి సుందరమ్మ పట్టుకురా అని కానీ.
సుందరమ్మ చెప్పి అనుకుంటుందన్నమాట. ఇప్పుడు ఆవకాయ జాడి ఏమో ఎక్కడో పైనుంది, ఇప్పుడు దాన్ని ఎవరు దించుతారు అని చెప్పేసి బాబీ నై నైట్ పూట మామిడికాయ పచ్చడి అన్నం తినకూడదు, కడుపులో నొప్పి వస్తుంది అది ఇది అంటూ ఉన్నా, ఏం కాదు సుందరమ్మ నాకు ఆ అన్నమే కావాలి అంటూ ఉంటే అప్పుడు సుందరమ్మ చెప్తూ ఉంటుంది, రెండు రకాల కూరలు ఉన్నాయి కదా నీకు నచ్చింది తిను అనేసి అంటూ ఉంటే బాబీ అలుగుతాడన్నమాట. లేదు నువ్వు సన్నీకి ఇష్టమైన కూరలు చేసావు, నాకు ఇష్టమైన కూరలు చేయలేదు, నేను ఆవకాయ అడుగుతున్నా కూడా నువ్వు నాకు పెట్టట్లేదు కాబట్టి నేను అన్నం తినను అని చెప్పేసి అక్కడి నుంచి అలిగి డైనింగ్ టేబుల్ దగ్గర నుంచి అలిగి వెళ్ళిపోతాడు కదా. బాబీ అలిగి వెళ్ళిపోతే కైలా ఇంకా తినదు కదా, కైలా కూడా పాపం బాబీ వెనకాలే ఆ ప్లేట్లో ఉన్న అన్నం వదిలేసి వెళ్ళిపోతుంది. ఇంకా సన్నీ అంటూ ఉంటాడు, వెళ్తే వెళ్ళాడులే సుందరమ్మ, బాబీగాడు వాడికే కాలిందనుకో వాడే ఏదో ఒక అర్ధరాత్రి వచ్చి తింటాడు కానీ అని చెప్పేసి సన్నీ పెద్ద పెద్ద డైలాగులు వేస్తూ ఉంటాడనమాట బాబీ గురించి. ఇంకా బాబీ కైలా అలాగే ఉరి ఉరిని చూసుకుంటూ సన్నీ వైపు వెళ్ళిపోతారు. అది కాకుండా స్వరమ్మకు మాట ఇచ్చింది కదా కైలా, వీళ్ళిద్దరు గొడవ పడకుండా నేను చూసుకుంటాను స్వరమ్మ, నువ్వు జాగ్రత్తగా వెళ్ళేసి రండి అని చెప్పేసి, కాబట్టి కైలా ఎక్కడ గొడవ పెట్టుకుంటారు అని చెప్పేసి బాబీని లాక్కొని వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా సన్నీ మటుకు తనకు నచ్చిన కూరలు వండింది కదా సుందరమ్మ, హ్యాపీగా తినేసి బెడ్రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇంకా నైట్ పూట భోజనం చేయలేదు, బాబీకి నిద్ర రాలేదు, కైలా కూడా తినలేదు కదా, కాబట్టి ఇద్దరు పాపం అనుకుంటూ ఉంటారు. బాబీ చెప్తూ ఉంటాడు, కైలా చాలా ఆకలేస్తుంది నాకు, ఒక గ్లాస్ వాటర్ తాగినా కూడా ఎందుకో నాకు ఆకలి తీరట్లేదు, ఈ ఆకలి ఇప్పుడు ఎలా తీరాలి కైలా అని చెప్పేసి బాబీ అంటూ ఉంటే అప్పుడు కైలా అంటూ ఉంటుంది, డైనింగ్ టేబుల్ మీద అన్నం ఉంటుంది కదా, ఆవకాయ ఎక్కడుంటుందో నాకు తెలుసు కాబట్టి నేను ఆవకాయ తీస్తాను, మనిద్దరం నీకు అన్నం పెడతాను నేను అనేసి కైలా అనగానే, నిజంగానా కైలా అనగానే, అవును బాబీ నేను పెడతాను పద అని చెప్పేసి కైలా ఆ మామిడికాయ పచ్చడి ఉన్నటువంటి రూమ్లోకి తీసుకెళ్తుంది. డైనింగ్ టేబుల్ మీద చూస్తే అన్నం ఉంటుంది కదా. ఇంకా అప్పుడే బాబీ అడుగుతూ ఉంటాడు, ఆవకాయ ఎక్కడుంది కైలా అనగానే అలా కబోర్డ్లో ఉంది అని చెప్పేసి ఫ్రిడ్జ్ పైన ఉన్నటువంటి కబోర్డు చూపిస్తుంది అనమాట. అప్పుడు కైలా అంటూ ఉంటుంది, నేను ఇది ఎక్కేసి నేను ఆ జాడీ తీస్తాను, అప్పుడు మనం కావాల్సినంత ఆవకాయ తీసుకొని మళ్ళీ ఆ ప్లేస్లో పెట్టేద్దాం అనగానే సరే అని నేను పట్టుకుంటాను అని చెప్పేసి కైలా ఎక్కేసి ఆ జాడీ తీయబోతుంటే అది వెయిట్గా ఉండి పాపం కైలా మోయలేక అక్కడే పెట్టేస్తుంది. అప్పుడు బాబీ అంటాడు, నేను తీస్తాను కైలా నువ్వు దిగు అంటూ ఉంటే నేనే తీయలేకపోయాను బాబీ నువ్వెలా తీస్తావురా అనేసి అంటూ ఉంటే, అయ్యో కైలా నేను తీస్తాను, నేను ఎంత బరువైనా మోయగలను, నీకు చెప్తున్నాను కదా నువ్వు దిగు, నేను ఎక్కుతాను, నేను తీస్తా ఆవకాయ జాడి అనేసి అంటూ ఉంటే అప్పుడు కైలా అంటూ ఉంటుంది, నిజంగా నువ్వు ఎక్కి తీస్తావా అనగానే నిజంగా ఎక్కి తీస్తాను కైలా అని చెప్పగానే ఇంకా బాబీ మాటలు నమ్మేసి కైలా కిందకి దిగుతుంది. బాబీ పైకి ఎక్కుతూ ఉంటే కైలా బాబీని పట్టుకుంటుంది అనమాట. ఈలోపే కొంచెం సుందరమ్మ ఆ వంటగదిలోని కింద పడక వేసుకొని పడుకొని ఉంటుంది కదా, ఇంకా కొంచెం ఇటున్న మనిషి అటు తిరుగుతుంది అనమాట. బాబీ కైలా భయపడిపోతారు, ఏంటా ఇటు లేచింది అనుకో సుందరమ్మ, ఇప్పుడు మళ్ళీ మమ్మల్ని చూస్తుంది, దొంగతనం చేసామని చెప్పి గొడవ పెట్టుకుంటుంది అని చెప్పేసి బాబీ కైలా ఆలోచిస్తూ ఉంటారన్నమాట. ఇంక ఈలోపే సుందరమ్మ అటు తిరిగేసి ఇంకేమీ లేకుండా నిద్రపోతుంది అనమాట. ఇంకా బాబీ అది ఎక్కుతాడు. కైలా దిగుతుంది కదా, బాబీ ఎక్కుతాడు. బాబీని కొంచెం పడకుండా కాళ్ళు గట్టిగా పట్టుకుంటుంది కైలా. బాబీ ఆ పచ్చడి జాడి అయితే తీస్తాడు. వెయిట్గా ఉండటం వల్ల ఇంక ఈ కైలాకి అందించేలోపే ఆ పచ్చడి జాడి అమాంతం కింద పడిపోతుంది అనమాట. ఆ సౌండ్కి ఇంకా సుందరమ్మ లెగుస్తుంది. ఏంటా కిచెన్లోంచి ఇంత పెద్ద పెద్ద సౌండ్ వచ్చింది అని చెప్పేసి ఇంకా మొత్తం వచ్చేస్తారు ఇందిరా వాళ్ళ పిన్ని, ఇంకా బ్యాచ్ అందరు కూడా. సన్నీ నిద్రపోయినోడు లేచి వస్తాడు. ఇందిరా వాళ్ళ త ఇందిరా వాళ్ళ పిన్ని ఉంది కదా, వాళ్ళ తమ్ముడు ఉంటాడు కదా అతను, అందరూ వచ్చేస్తారనమాట. తీరా చూస్తే మామిడికాయ పచ్చడి. అప్పుడే సుందరమ్మ అంటూ ఉంటుంది, ఏంటి బాబీ నువ్వు చేసిన పని, నీకు ఆకలేస్తుంది అన్నం పెట్టు పచ్చడి కావాలి అని నన్ను అడిగితే నేను పెట్టేదాన్ని కదా, మరి ఇప్పుడేంటి ఇలా చేసావు అనగానే, ఇందాక భోజనం చేసేటప్పుడు అడిగితేనే నువ్వు నాకు పెట్టలేదు, ఇప్పుడు అర్ధరాత్రి వచ్చి అన్నం పెట్టు సుందరమ్మ నాకు ఆవకాయ వేసి అంటే నువ్వు పెడతావా ఏంటి సుందరమ్మ అనేసి ఇంకా బాబీ సుందరమ్మతోటి గొడవకు దిగుతూ ఉంటాడు. ఈలోపే సన్నీగాడు వస్తాడు. ఒరే బాబీగా నువ్వు చేసిన పని ఏంట్రా, అర్ధరాత్రి ఆయన దొంగతనంగా ఆవకాయ తీసుకుంటావా అనగాని, నేనే దొంగను కాదురా, ఇదేమీ వేరే వాళ్ళ ఇల్లు కాదు, ఇది మా అమ్మ స్వరం ఇల్లు కాబట్టి నేను ఆవకాయ తినాలనుకున్నాను తింటాను అని చెప్పేసి అంటూ ఉంటే, ఈలోపే ఇందిరా వాళ్ళ పిన్ని వస్తుంది కదా, అప్పుడే అంటూ ఉంటుంది ఆ స్వరాను, ఇందిరా బాగా షికారుగా తిరగటానికి వెళ్ళారు, మిమ్మల్ని మానెత్తిని పెట్టి నువ్వేంటి ఈ పని చేసావు, మీ అమ్మ స్వరమ్మ కానీ ఇప్పుడు ఉండుంటే ఇదంతా ఊడిపిచ్చి తుడిపిచ్చేదాన్ని, మీ అమ్మే ఎత్తేది ఇదంతా కూడా, మర్యాదగా నా మీరేం చేస్తారో నాకు తెలియదు, సుందరమ్మ నువ్వు కూడా ఎత్తితే నేను ఊరుకోను, తప్పు చేసింది వీళ్ళు కాబట్టి వీళ్ళే తీయాలి అని చెప్పేసి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుందన్నమాట. ఇంకా సుందరమ్మ సరేనమ్మా మీ మాట ప్రకారమే నేను ఇదంతా ఎత్తను, బాబీ కైలా ఇద్దరే తుడుస్తారు అని చెప్పేసి సుందరమ్మ కూడా అంటుందన్నమాట. అప్పుడు కైలా అంటూ ఉంటుంది, బాబీని ఏమీ అనద్దు, ఆ పచ్చడి జాడి తీసి పడేయబోయింది నేనేను కాబట్టి నేనే తప్పు చేశాను అనేసి అంటూ ఉంటే బాబీ అంటూ ఉంటాడు, ఎందుకు కైలా నువ్వు చెయ్యని తప్పుకి నువ్వు ఒప్పుకుంటున్నావు, ఆ జాడీ తీయబోయింది నేను, నా చేతుల్లోంచి జారి పడింది, తప్పు నా వల్ల జరిగింది, ఏం ఏమైద్ది, అవును జారి పడింది, ఈ సన్నిగాడు ఏం చేస్తాడేంటి ఇప్పుడు అనేసి బాబీగాడు కూడా తెగ గొడవకు మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు సన్నిగాడికి ఏమో కోపం రగిలిపోతూ ఉంటుంది, వాడికి అసలే కోపం ఎక్కువ కదా. ఇంకా అప్పుడు కైలా అంటూ ఉంటుంది, ఇదంతా నేనే క్లీన్ చేస్తాను మీరు వెళ్ళి పడుకోండి అనగానే ఇంద్ర వాళ్ళ పిన్ని ఆ వాళ్ళ పిన్ని తమ్ముడు ఇద్దరు వెళ్ళిపోతారు. సుందరమ్మ కూడా వెళ్ళిపోతుంది. ఇంకా సన్నిగాడు అంటూ ఉంటాడు, మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, అరే బాబిగా ఈ పొద్దున కల్లా కూడా ఈ పచ్చడి ఉండకూడదు, ఈ మరక ఉండకూడదు, మొత్తం నువ్వు ఎత్తేయాలి అని చెప్పేసి సన్నీ బాబీకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతే పోరా అన్నట్టుగా బాబీ సన్నీని చూసి అంటాడనమాట. అప్పుడు కైలా అంటూ ఉంటుంది, బాబీ నువ్వు కూడా వెళ్ళి పడుకో, నేను ఇదంతా క్లీన్ చేస్తాను అంటూ ఉంటే, లేదు నేను అన్నం ఇందాక తినలేదు కదా, నాతో పాటు నువ్వు కూడా తినకుండా నా వెనకాలే వచ్చేసావు కాబట్టి మన ఇద్దరికి ఆకలి వేస్తుంది కదా, ముందు మనం అన్నం తిని తర్వాత క్లీన్ చేద్దాం అని చెప్పేసి ఆ జాడీలోంచి కొంచెం ఆవకాయ తీసి ఉన్న అన్నంలో కలుపుతూ ఉంటే కైలా చక్కగా నెయ్యి వేస్తూ ఉంటే బాగా అన్నం కలుపుతాడనమాట బాబీ. అప్పుడు కైలా అంటూ ఉంటుంది, ఒరే బాబీ ఆ అన్నం చాలా ఎర్రగా ఉందిరా, కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకుందాం అంటూ ఉంటే, చాలు చాలు ఎర్రగా ఉండి ఘాటుగా ఉంటేనే పచ్చడి బాగుంటుంది కదా కైలా అని చెప్పేసి ఇంకా బాగా అన్నం అంతా కలిపి, కైలా నీకో ముద్ద నాకో ముద్ద, అలాగా నువ్వు సగం నేను సగం అన్నం తిందాం, ఎందుకంటే నువ్వు కూడా నేను అన్నం తినకుండా వెళ్ళిపోతున్నానని నువ్వు కూడా నా వెనకాల అన్నం తినకుండా వచ్చావు, నాకెంత ఆకలి వేస్తుందో నీకు కూడా అంతే ఆకలి వేస్తుంది కదా, కాబట్టి ఉన్న అన్నాన్ని మన ఇద్దరం సగం సగం తిందాం అని చెప్పేసి అనగానే కైలాకి కళ్ళంటే నీళ్లు తిరుగుతూ ఉంటాయన్నమాట. అప్పుడు బాబీ అంటూ ఉంటాడు, ఏదైనా సరే మన ఇద్దరికి సగం సగం కైలా అని చెప్పేసి ఒక ఒక ముద్ద ఒక బాబీ గారు తింటా ఒక ముద్ద కైలాకి పెడుతూ ఉంటాడు. చేతిలో చక్కగా తింటూ ఉంటుంది. ఇంకెక్కడ ఇలా జరుగుతూ ఉంటుంది. శుభ్రంగా అన్నం తినేస్తారు. ఒక బకెట్ వాటర్ తీసుకొని వచ్చి అలాగే ఒక కవర్ తీసుకొని వచ్చి కింద పడిపోయినటువంటి జాడీని ఆ మామిడికాయ పచ్చడి మొత్తాన్ని ఒక కవర్లోకి ఎత్తేసి ఇంకా సర్ఫు నీళ్ళతోటి బకెట్లో ఉన్నటువంటి వాటర్ తోటి ఆ పచ్చడి మరకలన్నీ తుడుస్తూ ఉంటారనమాట. ఇంకా ఈలోపే స్వర గారు ఇంద్ర గారు ఇంద్ర వాళ్ళ మామయ్య వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళిపోయారనమాట. ఆయన వెయిట్ చేస్తూ ఉంటాడు, ఏంటి ఇంకా ఇంద్ర రాలేదు, చాలా టైం అయిపోయింది, పది నిమిషాలు అన్నారు, చాలా లేట్ అయింది, ఇంకా రాలేదేంటి అని చెప్పేసి ఇంద్రాకి ఫోన్ చేయబోతూ ఉండేలోపే కారు హార్న్ సౌండ్ వినపడుతుందన్నమాట. వచ్చేసినట్టున్నారు అని చెప్పేసి ఇంద్ర వాళ్ళ మేనమామ హడావిడి హడావిడిగా లెగుస్తాడు. ఈలోపే చక్కగా స్వర గారు ఇంద్ర గారు వాళ్ళ ఇంటికి అయితే చేరుకుంటారనమాట. ఇంకా పలుకే బంగారమైన సీరియల్ ఈ విధంగా జరిగిందండి. సీరియల్ బాగుంది, చక్కగా ఉంది, అర్థమైంది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక బాదు బాధేసేయండి. రేపు రాబోతున్నటువంటి పలుకే బంగారమైన సీరియల్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటా మరి. నమస్తే, బాయ్.